అట్లనే ఆపరేషన్ కగార్ని ఆపేయాలని చెప్పేసి మీ లెఫ్ట్ పార్టీలు కానీ ప్రజా సంఘాలు, పబ్లిక్ చాలా మంది అడుగుతున్నారు. అయినా ఇంకా అది కొనసాగుతూ ఉంది. నక్సలైట్లను అంతం చేసే వరకు, మావోయిస్టులను రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు మొత్తం అంతం చేస్తామని చెప్పేసి ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో బహిరంగ ప్రకటన చేసిర్రు. ఎంతమంది మాట్లాడుతున్నా అసలు వెనుకకు తగ్గే ప్రయత్నం లేదని మొన్న నంబాల కేశవరావు గారు చనిపోయినారు.
అవును,
అట్లా అనేక మంది చనిపోతా ఉన్నారు. ఎట్లా చూడాలి ఈ పరిస్థితిని?
మొదటి అంశం ఏంటంటే అసలు కేంద్ర ప్రభుత్వం ఈ నక్సలైట్లను అంతమొందిస్తాం, మావోయిస్టులను అంతమొందిస్తాం అని చెప్పి ప్రకటించడమే అది ఒక రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది, చట్ట వ్యతిరేకమైన చర్య.
ఎట్లా, ఎందుకు వ్యతిరేకం అంటారు?
అవి ఎందుకు అంతం చేయాలి? ఎందుకు మావోయిస్టులను అంతం చేయాలి? అంతం చేయాలనే హక్కు మీకెవరు ఇచ్చారు?
అంటే ప్రభుత్వానికి కానీ హోమ్ మినిస్టర్కి లేదా వాళ్ళను?
వాళ్ళు ఏదైనా చట్ట లేదు, చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందే తప్ప వాళ్ళు ఏమైనా ఆయుధాలు తీసుకొని ఇతరులను చంపేస్తే, హింసకు పాల్పడితే కోర్టులు ఉన్నాయి, విచారణ జరపండి, వాళ్ళని శిక్షించండి, అవసరమైతే జైల్లో పెట్టండి. ప్రభుత్వం ఏ కోర్టులు ఏం శిక్షిస్తే ఆ శిక్షను అమలు చేయండి. అంతేగాని కేంద్ర ప్రభుత్వ మంత్రి చంపేయండి అని చెప్తే, అట్లాగే ప్రధానమంత్రి దాని పెద్ద ఉత్సాహం లాగా జరిపితే ఇక మనుషుల యొక్క ప్రాణాలు రక్షించేటటువంటిది ఎవరు? అందుకని కోర్టులు ఎందుకున్నాయి? ఏదైనా జరిగితే విచారణ జరిపి తప్పెవరిది ఒప్పెవరిది అని విచారణ జరిపిన తర్వాత శిక్షించడం అని. కానీ ప్రభుత్వాలే ఇలాంటి పూనుకుంటే ప్రభుత్వానికి నచ్చని వాళ్ళంతా చంపేస్తారు, వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని చంపేస్తారు. ఇప్పటికే అదే జరుగుతుంది కదా, బుల్డోజర్ పాలన అంటే అదే, డబల్ ఇంజన్ పాలన అంటే అదే. నచ్చనటువంటి వాళ్ళను మత ఘర్షణలు సృష్టించడం, చంపేయడం, జైళ్ళలో ఉంటే కూడా తీసుకొచ్చి బెయిల్ ఇచ్చి బయటకు తీసుకొచ్చి చంపేసినటువంటి ఘటనలు, ఇవన్నీ కూడా amit shah పాలనలో జరుగుతున్నటువంటి విషయాలే.
అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, జనంలో హింసను ప్రోత్సహిస్తున్నారు, ఆయుధాలు అక్రమంగా పట్టుకొని తిరుగుతున్నారు అనేది ఆరోపించుకుంటా వీళ్ళు శాంతికి అడ్డంగా ఉన్నారు, అందుకే చంపేస్తామంటున్నారు.
ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకమైనవి. ఆ మావోయిస్టులు లేని దగ్గర ఉన్న గిరిజనులను ఏం అభివృద్ధి చేశారు? అక్కడేం రోడ్లు వేశారు, అక్కడేం పాఠశాలలు పెట్టారు, అక్కడేం వైద్యం అందించారు, అక్కడేం పేదరికాన్ని నిర్మూలించారు, అక్కడేం వాళ్ళ మానవ హక్కుల్ని కాపాడారు, అక్కడేం భూములు పంచారు వాళ్ళకు. మళ్ళీ నా మావోయిస్టులు లేని దగ్గర ఏం చేస్తున్నారు? మావోయిస్టుల దగ్గర అనేటటువంటిది కాదు, ఆ మావోయిస్టులు ఉన్న ప్రాంతంలో కూడా ఉండే భూముల్ని, అక్కడ ఉండేటటువంటి ఖనిజాలని, అక్కడంతా కూడా ఇనము, సున్నపురాయి తదితర అనేక రకాల ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలన్నింటిని కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పగించడానికి, ఆ భూముల్ని అప్పగించడానికి ఆల్రెడీ ఒప్పందాలు జరిగినాయి. ఆ ఒప్పందాల్లో భాగంగా అమలు చేయాలంటే అక్కడ నక్సలైట్ల ఆటంకం ఉన్నారు, ఆదివాసీల ఆటంకం ఉన్నారు. అందుకోసం వాళ్ళని నిర్మూలించడానికి పూనుకుంటుంది హోంశాఖ మంత్రి. ఆ రకంగా వాళ్ళని అక్కడ నిర్మూలించి ఆదివాసులు కూడా తరిమేసి వేల ఎకరాలు, లక్షల ఎకరాల భూమిని ప్రైవేట్ సంస్థలకంతా, కార్పొరేట్ సంస్థలకు అప్పగించి దోచుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్ర తప్ప మావోయిస్టులకు సంబంధించినటువంటి అంశం వాళ్ళకి సంబంధించినటువంటిది.
అంటే ఒక ఒక విషయము, ఈ గన్ల ద్వారా, హింస ద్వారా, చంపడం ద్వారా మావోయిజాన్ని అంతం చేయొచ్చా?
మావోయిజం అనేటటువంటిది ఇతర ఉగ్రవాదుల చర్యలకు సంబంధించినటువంటి దానికి చాలా వ్యత్యాసం ఉంది.
మావోయిస్టులు అనేటటువంటిది ఏంటంటే సమాజంలో ఉండే దోపిడీ వ్యవస్థ పోవాలని, కుల వ్యవస్థ పోవాలని, పేదరికం పోవాలని, అందరికీ సమానమైనటువంటి హక్కులు అమలు జరగాలనేటటువంటి ఒక మార్క్సిస్ట్ ఐడియాలజీలో భాగంగా వాళ్ళు ఒక ఆశీర్వాదంతోన సాయుధ పోరాట మార్గాన్ని ఎంచుకొని నడుపుతున్నటువంటి పార్టీ అది. సాయుధ పోరాటం ఇప్పుడు జరపొచ్చా లేదా, పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా లేదా, దాని ద్వారానే అవుతుందా, ఇంకో రూపంలో కూడా ప్రజలు విముక్తి సాధించడానికి పోరాటంలోకి వస్తారా లేదా అనేటటువంటిది ఒక్కొక్క పార్టీకి ఒక అంచనా. మా పార్టీకి దాని మీద వాళ్ళు తీసుకున్న లైన్ పట్ల భిన్నమైన వైఖరి ఉంది. అయినంత మాత్రాన సమాజంలో ఈ మార్పు కోసం పోరాడేటటువంటి క్రమంలో జరుగుతున్నటువంటి చర్యలు అవి. మరి అలాంటి పార్టీ మేము చర్చలకు సిద్ధం అంటున్నారు కదా, చర్చిద్దామని అంటున్నారు కదా. చర్చిద్దాం అన్న తర్వాత పాకిస్తాన్ తోన ఉగ్రవాదానికి పెంచి పోషిస్తుందన్న పాకిస్తాన్ తో చర్చిస్తావు, కానీ ఇక్కడ భారతదేశంలో ఉండేటటువంటి మావోయిస్టులతో ఎందుకు చర్చలు జరపవు? చర్చలు జరపాలని మావోయిస్టులు కోరుతుంటే ఇక్కడ చర్చలు జరపవు, అక్కడ మాత్రం ట్రంప్ చెప్తే చర్చలు జరిపేవు అనేటటువంటి ఆరోపణలు వస్తున్నాయి. అంటే ఏంటి పద్ధతి, ఏ ప్రభుత్వ వైఖరి ఏంటి? ఇక్కడ స్పష్టంగా మావోయిస్టులు అనేటటువంటి దానికంటే కూడా ఆ పేరుతో ఆదివాసీల్ని భయభ్రాంతులకు గురి చేసి అక్కడి నుంచి ఖాళీ చేయించి ఆ భూములు ఖాళీ చేయడమే ఉద్దేశం.
అంటే ఇక్కడ ఇంకోటి కూడా జరుగుతుందండి. ఆ చనిపోయిన వాటిలో, చంపబడ్డ వారిలో ఈ మావోయిస్టులతో పాటు ఆదివాసులు కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నారని యాక్టివిస్టులు, సాధారణ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. దాన్ని ఎట్లా చూడాలి?
దాదాపు ఐదు వందల మందికి పైగా ఈ మధ్య కాలంలో మొత్తం ఈ హత్యాకాండ కొనసాగిస్తుంది కేంద్ర ప్రభుత్వం.
ఉమ్,
దీంట్లో అత్యధికులు ఆదివాసీలే ఉన్నారు, అందులో మహిళలు ఉన్నారు, కొంతమంది పిల్లలు కూడా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ పనులు చేయడానికి పోయినటువంటి వాళ్ళని కూడా కాల్చి చంపిందనే ఆరోపణలు వస్తున్నాయి.
ఉమ్,
అదే సందర్భంలో మావోయిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళ పార్టీ కేంద్ర కార్యదర్శినే తీసుకుపోయి ఆ చంపేశారు.
ఉమ్, ఉమ్,
అట్లాగే వాళ్ళ సెంట్రల్ కమిటీ సభ్యులను కూడా ఆ, చంపేస్తున్నారు.
ఉమ్,
మిగతా నాయకులను కూడా చంపినటువంటి ఘటనలు ఉన్నాయి.
ఉమ్,
అట్లా ఆదివాసీల్ని, మహిళల్ని చంపుతున్నారు. సామాన్యంగా పనుల కోసం అడవులకు వెళ్ళిన వాళ్ళు చనిపోతున్న పరిస్థితి ఉంది.
ఉమ్.
అంటే భయభ్రాంతులకు గురి చేసి అడవుల్లో నుంచి ఖాళీ చేయించడం అనేది ముఖ్యంగా.
అంటే అడవులను ఖాళీ చేయించడం టార్గెట్ వీళ్ళది.
ఇప్పటికే ఆ మావోయిస్టుల కేంద్ర కార్యదర్శిని చంపిన తర్వాత కొద్ది రోజులకే దాదాపు కొన్ని వేల ఎకరాల భూమి ప్రైవేట్ వాళ్ళకి అప్పగించారు కార్పొరేట్ సంస్థలకు అనేటటువంటిది వస్తుంది.
ఉమ్,
అంటే రాను రాను ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఆల్రెడీ ఆ భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకున్నది.
ఉమ్,
ఇక్కడ మన దగ్గర కూడా నల్లమల్లలో యురేనియం పేరుతో ఉంది, ఆ భూముల్ని కూడా కాజేయాలని ప్రయత్నం చేసింది.
ఉమ్.
కొన్ని ఉద్యమాలు అవన్నీ జరిగిన తర్వాత ఆగింది, వెనక్కి పోయింది.
పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చింది, వెనకపోయింది. ఉమ్,
అట్లాంటి పరిస్థితే ఇప్పుడు ఆ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉండేటటువంటి అడవుల్లో కూడా ఆ పరిస్థితి ఉంది.
ఉమ్,
అక్కడ ఆదివాసీలు మావోయిస్టులు ఆటంకంగా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది సమస్య అసలు.
అంటే మీరు మీలాంటి లెఫ్ట్ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఈ ఖండించినారు.
అందుకే భయభ్రాంతులకు చేస్తారు.
కానీ ఒక మానవ హననం, ఒక జెనోసైడ్ జరుగుతుంటే సమాజం నుంచి కానీ లెఫ్ట్ పార్టీల నుంచి కానీ రావాల్సినంత పెద్ద ఎత్తున ఉద్యమం రాలేదని మీ మీద విమర్శ ఉంది. ఎట్లా చూడాలి దాన్ని?
ప్రజల్లో కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు అర్థం చేసుకోవడానికి, ప్రభుత్వం చెప్పేటటువంటి మా లోపల ఉండే విషయాలను అర్థం చేసుకోవడంలో కొన్ని సందర్భాలు ఇలాంటివి జరుగుతాయి.
ఉమ్.
ఒకవైపు ఆ మతోన్మాద రాజకీయాలను కొనసాగిస్తూ కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణి కొనసాగిస్తున్న క్రమంలో ఇక్కడ ఉండేటటువంటి ఆ మావోయిస్టులు కూడా హింసకు పాల్పడుతున్నారు, అందుకే అనేటటువంటి పేరుతో వాళ్ళు మేము శాంతిని కాపాడాలా అనే ఉద్దేశంతో జరుగుతున్నాం అంటే ప్రజలు నిజమే అని చెప్పి అనుకునేటట్టుగా కొంత ప్రచారం చేస్తున్నారు.
ఉమ్.
కానీ ఎప్పుడైతే ఈ పేదరికం, అసమానతలు ఇలాంటివన్నీ, అసలు నిరుద్యోగం, అణిచివేత, కుల వ్యవస్థ, స్త్రీ పురుష అసమానతలు ఇవన్నిటిని కూడా పరిష్కరించుకోవడం అనేది సమాజంలో ఉన్న బాధ్యత. అనివార్యంగా ఈ అసమానతలు నిర్మూలించబడాలి, పేద ధనిక అనే వ్యత్యాసాలు. అది నిర్మూలించబడకుండా ఎన్ని నిర్బంధాలు సృష్టించినా, ఎంతమందిని చంపేసినా, లేకపోతే ఎలాంటి చర్యలు తీసుకున్నా తప్పకుండా ప్రజల నుంచి ప్రతిఘటనలు వస్తాయి, ఉద్యమాలు వస్తాయి. స్వాతంత్ర పోరాటంలో ఎన్ని నిర్బంధాలు ఎదుర్కొని ప్రజలు పోరాడారు.
ఉమ్.
భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఎట్లా ఉరికంబం ఎక్కారు. అట్లాగే తెలంగాణ సాయుధ పోరాటంలో ఎంతమంది అమరులై భూమి కోసం ఈ రజాకారులకు వ్యతిరేకంగా, నైజాం సర్కారుకు వ్యతిరేకంగా, భారత సైన్యానికి వ్యతిరేకంగా పోరాడారు కదా. అందుకని నిర్బంధాలతోన కొంతమందిని ఇట్లా చేస్తే అనేటటువంటి ఆగే ఉద్యమాలు కావేవి. ప్రజలు తప్పకుండా వివిధ రూపాల్లో తమ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు జరుగుతాయి. ఆ ఉద్యమాల్లో మోడీ లాంటి వాళ్ళు కానీ, amit shah లాంటి వాళ్ళు కానీ అసలు తలకిందులు చేసి ఈ వ్యవస్థలో ఉండే అసమానతలకు వ్యతిరేకంగా పోరాడే వాళ్ళని అణచివేయాలనుకుంటే అది వాళ్ళ జీవితంలో సాధ్యం కాదు.
ఉమ్.
అనివార్యంగా అలాంటి వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం ప్రజలు చెప్తారు.